సమయం తీసుకొని నేను చెప్పే నాలుగు మాటలు కాస్త వినే ప్రయత్నం చేయండి. ఎప్పుడు కూడా తక్కువగా మితంగా మాట్లాడే వాళ్ళు చాలా పరిణితి తెలివి గల వాళ్ళు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అదే పనిగా లొడలొడ లొడలొడ వాగుతూ ఉంటే ఆ వాగుడికి అర్థము పర్థము ఉండదు. అలాంటి వారికన్నా తక్కువగా మాట్లాడాలి. ఆ ఒక్క మాటలోనే ఎంతో అర్థం వచ్చేటట్టు ఉండాలి. అలాంటి వారితోటి స్నేహం చేయండి. తక్కువగా మాట్లాడే మనుషులు చాలా తెలివిగా ఉంటారు. ఈ విషయం గుర్తుంచుకోండి. ఇక రెండవ విషయం ఏమిటి అంటే ఎక్కువగా స్నానం చేసే వ్యక్తి తక్కువగా అనారోగ్యానికి గురవుతూ ఉంటారు. కొంతమంది ఎక్కువగా ఉదయము సాయంత్రం స్నానం చేస్తూ ఉంటారు. మనం ఏ విధంగా అయితే కార్తీక మాసంలో చేస్తూ ఉంటామో, సూర్యోదయం ముందుగా సూర్యాస్తమయం ముందుగా ఎలా అయితే చేస్తూ ఉంటామో, నక్షత్ర దర్శనం నక్త దర్శనం ఉన్నప్పుడే మరి ఏ విధంగా దీపాలు పెడుతూ ఉంటామో, అలాగే మనకు శాస్త్రీయంగా నిరూపితమైంది ఏంటంటే ఎక్కువగా స్నానం చేసేవారు తక్కువగా అనారోగ్యానికి గురవుతూ ఉంటారు. వారికి ఆరోగ్య సమస్యలు అంటూ ఏమి ఉండవు. కారణం ఏమిటి అంటే వారి శుచి శుభ్రత. ఇక అనారోగ్యం పాలెందుకు అవుతారు, చక్కగా ఆరోగ్యంగా ఉంటారు. ఇక మూడవ విషయం ఏమిటి అంటే ముఖంపై మచ్చలు ఇలాంటివన్నీ కూడా టమాటాను కోసి ఆ మచ్చలపై రాసుకోవాలి. లేనిపోనటువంటి క్రీమ్స్ ఒక్కొక్కసారి పడకపోతే ఎలర్జిక్ రియాక్షన్స్ వచ్చి మొహం మొహం మొత్తం పాడయ్యేటటువంటి మరి అవకాశం ఉంటుంది. కాబట్టి మొహంపై మచ్చలు వచ్చినా మచ్చలు వచ్చినా ఇటువంటి ఏవి వచ్చినా సరే అవి పోవటానికి టమాటాని కోసి ఆ రసంతో లేదా ఆ టమాటాను కోసినటువంటి దాన్ని ఆ ప్రదేశం మీద ఆ మచ్చలపై అలా రాసుకోండి, క్రమేపంగా మాయమైపోతూ ఉంటాయి. ఇక నాలుగవ విషయం వచ్చేసరికి ముఖంపై కొబ్బరి నూనె రాసుకోవడం వల్ల ముఖంపై ఉండేటటువంటి ఆ ముడతలన్నీ కూడా పోతాయి మరియు దోమలు కూడా కుట్టవు. కొబ్బరి నూనె రాసుకుంటే దోమలు కుట్టవు. ఇక ఎప్పుడు కూడా మొహము అందంగా అలా మెరిసిపోతూ ఉంటుంది. ఇక ఇది నాలుగవ విషయము. ఐదవ విషయం ఏంటంటే వంకాయ ఎక్కువగా తినడం వల్ల మనిషి గుండెకి చాలా మంచిది. కొంతమందికి వంకాయ తింటే ఏదో దురదగా ఉన్నట్టు ఎలర్జిక్ రియాక్షన్స్ అంటూ ఉంటారు. అప్పుడప్పుడైనా సరే వంకాయ తింటూ ఉంటే అలా తినడం వల్ల మనిషి గుండెకు చాలా మంచిది. ఉల్లిపాయలు నేరుగా కోయడం కన్నా కూడా నీళ్ళల్లో వేసి కోస్తూ ఉంటే కళ్ళల్లో నీళ్లు అనేవి నీరు కారకుండా ఉంటుంది. ఇక ఏడవ విషయం ఏమిటి అంటే ఎక్కువగా ఆకలి వేసినప్పుడు కేవలం భోజనం చేస్తేనే తిరిగి మరి శరీరానికి శక్తి అనేది లభిస్తూ ఉంటుంది. ఎన్ని చిరుతిండ్లు తిన్నా, ఎంత ఎన్ని ద్రవ పదార్థాలు తాగినా కొన్నిసార్లు నీరసంగా ఉంటుంది. కాబట్టి ఆ శరీరానికి శక్తి సరిపోలేదు అని అర్థం చేసుకుని వెంటనే భోజనం తృప్తిగా చేయండి. ఇక చక్కగా శరీరానికి శక్తి వస్తుంది. ఆ శరీరానికి బలము వెన వెంటనే వస్తూ ఉంటుంది. ఇక ఎనిమిదవ విషయం ఏమిటి అంటే ఈ చక్కగా ఈ విషయాలన్నీ కూడా చెప్పే విషయాలు గుర్తుంచుకోండి. ఎనిమిదవ విషయం ఏమిటి అంటే పొట్ట బలంతో నిద్రించడం వల్ల మనిషి త్వరగా ముసలివారవుతూ ఉంటారు.
పగలు ఘనంగా తినండి, మీకేం కావాలో అది తినండి. రాత్రి మాత్రం మితంగా ద్రవాహారం గాని మితంగా తినండి, లైట్ గా తినండి. అలా పొట్ట బరువుతోటి బలంతోటి నిద్రించడం వల్ల మనిషి వార్ధక్యంలోకి త్వరగా వచ్చేస్తారు, త్వరగా ముసలివాళ్ళు అయిపోతూ ఉంటారు. ఎంత యవనంలో ఉన్నా సరే త్వరగా ముసలివారు అవుతూ ఉంటారు. పొద్దున్నే త్వరగా లేవలేరు కూడా. కారణం ఏమిటి? రాత్రుళ్ళు తక్కువగా తినండి, పగలు మీకు ఇష్టం, మీకు ఎంత కావాలో అంత తినండి, సరిపడా ఘనాహారము. ఇది ఎనిమిదవ సూచన. ఇక రోజు పెరుగు తినడం వల్ల మూత్ర సంబంధిత సమస్యలు రాకుండా ఉంటాయి. పెరుగును చాలా మంది అవాయిడ్ చేస్తూ ఉంటారు. చాలా మంది కూరతో తిని ఇక చాలిస్తూ ఉంటారు భోజనాన్ని. పెరుగు ముందు పచ్చడితోనూ ముందు ముద్ద ఆఖరి ముద్ద పెరుగుతోటి ముగిస్తే చాలా బాగుంటుంది. అదే కదా మన సంప్రదాయము. అలా తొమ్మిదవ సూచన ఏమిటి అంటే రోజు పెరుగు తినడం వల్ల మూత్ర సంబంధిత వ్యాధులు ఏవి కూడా రాకుండా ఉంటాయి. ఇక పదవ సూచన ఏమిటి అంటే నిమ్మకాయ పుదీనా రసం కలుపుకొని ఇక తాగితే మలబద్ధకం అనేది రాకుండా ఉంటుంది. నిమ్మకాయ పుదీనా రసం కలిపి కనుక తాగితే ఈ కాన్స్టిపేషన్ అంటారు కదా, మలబద్ధ సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. చెప్పులు లేకుండా నడవడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. అసలు ఇంట్లో కూడా చెప్పులు వేసుకుని తిరుగుతున్నారు, అంత అవసరమేం వచ్చింది? ఇంట్లో చెప్పులు ఉండనే కూడదు. ఉన్నా సరే దేవుడి గదికి చాలా దూరంగా ఉండాలి. చెప్పులు లేకుండా తిరగడం వల్ల మరి కాళ్లకు ఆరోగ్యంగా ఉంటుంది, నడవడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ఇక రోజు ఆరోగ్యంగా ఉండడానికి యాపిల్ పండు తినాలి. ఒక్క యాపిల్ అయినా మరి తింటూ ఉండాలి. Eat an apple a day keeps a doctor away అని మనము పాఠ్యాంశ పుస్తకాల్లో చదువుకున్నాం కదా చిన్నప్పుడు. రోజుకు ఒక యాపిల్ తినండి, మీరు జీవితంలో డాక్టర్ మొహం చూడాల్సిన అవసరం ఏమి రాదు. కాబట్టి రోజుకు ఒక యాపిల్ పండు తినండి. ఆరోగ్యంగా ఉండటానికి ఈ యాపిల్ పండు చాలా బాగా సహకరిస్తుంది. ఇవి పన్నెండు విషయాలు చెప్పుకున్నాం కదా. ఇక ఆఖరిది పదమూడవ విషయం ఏమిటి అంటే బ్లడ్ ప్రెషర్ అంటే బీపీని నియంత్రించడానికి రోజు అరటి పండు తినాలి. కొంతమంది అరటి పండు తింటే షుగర్ పెరుగుతుందనో మరి ఏమిటో బరువు పెరుగుతుందనో తినరు. రోజుకి ఒక్క అరటిపండు తింటే చాలా మంచిది. ఇవన్నీ కూడా గుర్తుంచుకోండి. ఏదైనా మితంగా తినేటప్పుడు ఏదైనా తినవచ్చు, అమితంగా తినకూడదు. అంటే హద్దు దాటి ఇష్టం వచ్చినట్టు తినకూడదు. సూర్యుడిని అనుసరించండి. సూర్యుడు ఏ విధంగా ప్రకాశిస్తాడో అప్పుడు మీరు ఫలాహారం చేయండి. మధ్యాహ్నం వేళకు ప్రచండంగా ఉంటాడు కదా, ఉగ్రంగా, అలా ఉన్నప్పుడు మీకు ఎంత ఆకలిగా ఉంటే అంత తినండి. రాత్రి సూర్యుడు బదులు చంద్రుడు వస్తాడు కాబట్టి అరుగుదల శక్తి అనేది తగ్గుతూ ఉంటుంది. కాబట్టి దాన్ని ఆ తినే క్రమాన్ని తగ్గించండి, బాగా తగ్గించేయండి. కొంతమంది పగలంతా తినకుండా రాత్రి తింటూ ఉంటారు. ఇది అసలు మంచి పద్ధతి కాదు. గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ రావడం, ఇతర ఇతర అల్సర్ సమస్యలు ఇలాంటివి రావడం జరుగుతుంది. ఒక సిస్టమాటిక్ వే ఆఫ్ లివింగ్ అంటే క్రమబద్ధీకరణమైన జీవన విధానం అంటే సూర్యుణ్ణి అనుసరిస్తూ గనక మనము అలా జీవిస్తూ ఉంటే, బ్రతుకుతూ ఉంటే ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉండవు. అసలు డాక్టర్ దగ్గరకు వెళ్లాల్సిన అవసరం కూడా రాదు. మరి ఇలా ఆరోగ్యంగా, అందంగా, హాయిగా ఉండాలి, ఉల్లాసంగా అంటే ముందు మనసు ప్రశాంతంగా ఉండాలి, మన జీవన విధానం బాగుండాలి, ఇష్టం వచ్చినట్టు ఉండకూడదు. ఒక క్రమ ప్రకారము జీవిస్తూ ఉంటే ఎటువంటి ఆరోగ్య సమస్యలు రావు అని తెలియజేసుకుంటూ స్వస్తి.